హాయ్ అండి, welcome back to my channel Abudhabi lo mee telugu ammai Lavanya. So friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ వీడియోలో అయితే చెప్పా కదా, యాదగిరి గుట్టకి వెళ్తున్నాము, అక్కడి నుంచి కంటిన్యూ ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము అనేసి. సో హైదరాబాద్ టు శ్రీశైలంకి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి అయితే శ్రీశైలము. సో మనకైతే హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి సిక్స్ అవర్స్ అయితే పడుతుందంట టైము. సో అక్కడ నుంచి మనకు బస్ ఫెసిలిటీ ఉంది, కార్ ఫెసిలిటీస్, ఇంకా అలా వెళ్ళిపోవచ్చు. సో మేమైతే ఇంకా ప్రైవేట్ కార్లో వెళ్ళిపోతున్నామండి. సో ఇంకా శ్రీశైలం వీడియోస్ అయితే నేను టూ పార్ట్స్గా పెడతాను, ఎందుకంటే కొంచెం లెంత్ అయితే మళ్ళీ చూడరు కదా అందరు అనేసి అయితే. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ కామెంట్ వల్ల మా వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయి. సో మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మనమైతే శ్రీశైలంలోకి ఎంట్రీ అయినాము. సో చూసారు కదండి, ఘాట్ రోడ్లు అయితే ఎట్లా ఉన్నాయో, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే చూసారు కదండి, మనకైతే సైడ్కి సైన్ బోర్డ్స్ అవుపిస్తున్నాయి. ఇంకా మొత్తం అయితే ఇక్కడ చూసారు కదా, మంకీలు అయితే ఉన్నాయండి. ఎంట్రీ అయినప్పటి నుంచి మొత్తం ఇక్కడైతే మంకీస్ అయితే అవుపడుతున్నాయి మాకైతే. సో ఇక్కడైతే జాగ్రత్తగా వెళ్ళాలి అనేసి అయితే అంటున్నారు. సో మనం ఇంకా ఇలా ఘాట్ రోడ్ నుంచి వెళ్తుంటే కూడా ఇక్కడ కొన్ని అయితే మనకు విలేజెస్ అయితే ఉంటున్నాయండి. నేను ఫస్ట్లో ఏమనుకున్నాను, ఇక్కడ విలేజెస్ ఉండవు, మొత్తం కొండలే ఉంటాయి కావచ్చు అనుకున్నాను. కానీ ఇంకా మనం ఇలా వెళ్తుంటే అయితే ఇక్కడ మాకైతే విలేజెస్ అయితే అవుపించాయండి. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను శ్రీశైలంకి, చూద్దాం ఎలా ఉంటుందో నా ఎక్స్పీరియన్స్ అనేది కూడా చెప్తాను. చూసారా, నేను చెప్పాను కదండి, ఇక్కడైతే ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, ఇదేనండి. ఇక ఈ చెక్ పోస్ట్లో మనం ఏంటంటే సిక్స్ లోపే రీచ్ అవ్వాలండి. సిక్స్ తర్వాత అయితే ఈ చెక్ పోస్ట్ మనల్ని అయితే దాటనివ్వరు, ఎందుకంటే యానిమల్స్ అన్నీ ఉంటాయి కదా అనేసి అయితే. ఒకవేళ మనం నైట్ అయిందనుకో వెళ్ళడం, అక్కడే ఆపేస్తారండి, ఇంకా అక్కడనే నైట్ అంతా స్టే చేయాలి. సో అట్లా కాకుండా కొంచెం ముందు వెళ్తే బెస్ట్, మనం నైట్ వెళ్ళి శ్రీశైలంలో ఉన్న స్టే చేసుకోవచ్చు ఇంకా అనేసి. మేమైతే ఇంకో ప్లేస్కి వెళ్ళేది ఉండేది, ఇంకా మళ్ళీ టైం అయిపోతే మనల్ని వెళ్ళనివ్వరు అనేసి అన్నారు డ్రైవరు. సో ఇంకైతే మేమైతే తొందరనే వచ్చేసాము. సో ఇంకా నాలాగే ఇంకా శ్రీశైలంకి వెళ్ళని వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఈ వీడియో కూడా అందరికీ చూస్తారని అయితే అప్లోడ్ చేస్తున్నాను. వ్యూ అయితే చాలా బాగుంది, చూడని వాళ్ళు ఉంటారు, చూసిన వాళ్ళు ఉంటారు. సో చూడని వాళ్ళు అయితే చూసి ఎంజాయ్ చేస్తారని అయితే పెడుతున్నాను. కామెంట్ అయితే చేయండి నాలాగా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు ఆరు వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా. సో చూసారు కదా, నేను చెప్పా కదండి, మొత్తం వెళ్తుంటే అయితే మొత్తం మంకీలేనండి. చాలా స్లోగా వెళ్తుండే. నేను వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టా కానీ మీకు అలా అవుపిస్తుంది. ఇక్కడ మొత్తం మంకీలు ఉండడం వల్ల చాలా అంటే చాలా స్లోగా వెళ్ళాలి. కొంచెం అవి వచ్చేసినాయి అనుకో మనకు డేంజరు, వాటికి డేంజర్. అందుకే చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి ఘాట్ రోడ్లలో. ఇవే కాకుండా మనకి ఇంకా డియర్స్, టైగర్స్ ఇవన్నీ అవుపిస్తాయి. బట్ మేము ఇంత స్లోగా వెళ్తున్నా కూడా మాకైతే ఒకటైతే కనిపించిందండి. అదేంటో మీరే చూసేయండి. ఇక్కడ చూసారు కదండి జింక, డియర్. చాలా హ్యాపీ అనిపించింది, పిల్లలు ఎంజాయ్ చేశారు. కానీ అది మనని సౌండ్ వింటేనే పారిపోతుంది. మేమైతే చాలా స్లోగా వెళ్తున్నాం కాబట్టి వెహికల్ సడన్గా అక్కడ ఆపాము. కొంచెంలో మళ్ళీ ఇంకా అది సౌండ్ చూసేసి వెళ్ళిపోయింది. అలానే ఇంకా రెండు మూడు అవుపించాయండి డియర్స్. అండ్ ఇంకా పికాక్స్ అలా కొన్ని అయితే అవుపించాయి. ఎంతైనా అడవి కదండి, వాటి ఉన్న ప్లేస్లకే మనం వెళ్తున్నాము. సో అలా అయితే కొన్ని అయితే ఒప్పించాయి ఇంకా. కానీ అడవి మాత్రం చాలా పెద్దగా ఉందండి. ఇదే నల్లమల్ల అడవిలు అంటారు. సో ఇంక ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం శ్రీశైలంకి వెళ్ళే ముందు ఇంకొక టెంపుల్, అదే సాక్షి గణపతి టెంపుల్ కూడా ఉంటుందంట. దాన్ని కూడా ఫస్ట్ మనం దర్శించుకున్నాకనే శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. సో ఇంక ఇక్కడ నుంచి మనం వెళ్తుంటే అయితే వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి వ్యూ పాయింట్స్. అక్కడ మనం ఎక్కడ పడితే అక్కడ కార్లు ఆపకూడదండి, కొన్ని వ్యూ పాయింట్స్ ఉంటాయి. సో ఆ ఉన్న వ్యూ పాయింట్స్ దగ్గర నుంచి మనము కారు సైడ్ కాపుకొని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ దిగి తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఎక్కడ పడితే అక్కడ కార్లు ఆపినామనుకో, ఇక్కడ ఘాట్ రోడ్ లేదండి, ఉన్నదే వన్ వే. సో ప్లేసెస్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటాయి కాబట్టి ఇలా సైడ్కి మనం ఆపేసుకొని వ్యూ చూసారు కదా ఎంత బాగుందో ఇక్కడ.
అక్కడ వరకు వస్తే ఫుల్ నిండితే అప్పుడు గేట్లు ఓపెన్ చేస్తారు. అవి అందులో శాంపుల్ వదులుతుంది చిన్న గేట్లు. ఇట్లా వస్తాయి, ఇక్కడికి వస్తాయి, మొత్తం తడిసిపోతాయి. ఇంకా ఇక్కడ నిలబడి ఇట్లా వచ్చి ఇట్లా లేచి మళ్ళీ కింద పోతాయి.
వాటర్ ఈ లెవెల్ వస్తాయట.
ఒరే నీ లాలిపాప్ పాటే పడుతుంది. తింటుంది జరుగుతుంది ఇటు కాదు, మన దగ్గర ఉండదు.
జరుగుతారా? ఇది చూస్తారా?
అందరూ హెడ్ డౌన్ చేస్తున్నారు.
ఇంకా చూసారు కదండి, అందరు ఇక్కడనే కార్లు ఆపుకొని అయితే వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా నేచర్ని. ఎందుకంటే వ్యూ కూడా చాలా బాగుందండి. ఇంకా వాటర్ వస్తున్నాయి అయితే ఇదంతా మొత్తం తడిసిపోతుందంట, వాటర్ అన్నీ ఇక్కడ దాకా పడతాయి అనేసి చెప్తున్నారు మా హస్బెండ్ అక్కడ. ఎందుకంటే వాటర్ ఫ్లో అంత హెవీగా ఉంటుందంట అక్కడ అప్పుడు. సో ఇంక ఇక్కడి నుంచి చూస్తుంటే మనకు చూడండి అటు సైడ్ ఘాట్ రోడ్లు అయితే భలే అవుపిస్తున్నాయి. చాలా బాగా అనిపించింది అండి. ఫస్ట్ టైం వెళ్ళినా చాలా ఎంజాయ్ చేసాము. అదే కొత్త ఫస్ట్ టైం వెళ్ళినప్పుడే బాగా ఎంజాయ్ అనిపిస్తుంది అండి అది ఎందుకో కానీ. అంటే మనకు థ్రిల్ ఉంటుంది, అలా ఏముంటుంది ఎక్కడ ఏంటి అనేది ఎగ్జైటెడ్గా చూడాలని అనిపిస్తుంది కదా. నేనైతే అలానే వెళ్ళాను, కానీ చాలా బాగా అనిపించింది. దర్శనం కూడా చాలా బాగుంది. అందరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మొత్తం వీడియో అయితే పెడుతున్నాను. ఇంక మళ్ళీ సో ఇంక ఇక్కడి నుంచి వెళ్తుంటే ఇంకొక విలేజ్ వచ్చిందండి. ఇక్కడ ఈ విలేజ్లో అయితే అందరూ ఫిషెస్ని ఫిషెస్ని అయితే live fishes and dry fishes అమ్ముతారంట.
సో మళ్ళీ ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్తుంటే బ్రిడ్జి దగ్గర అయితే ఏంటంటే ఇటు సైడ్ వచ్చేసి తెలంగాణ, అటు సైడ్ వచ్చేసి ఆంధ్ర అండి. ఇక్కడ రెండు కలిసే ప్లేస్ ఇక్కడేనండి. సో అందుకే ఇదే పెద్ద ప్రాజెక్ట్ అంటారు ఇక్కడ, ఇది వచ్చేసి మనకు. సో మనం ఎప్పుడైతే ఆంధ్రాలోకి అయితే వెళ్తున్నామో, సో ఇక్కడ చూసారు కదండి, ఇంకా మనం వే వెళ్తుంటే అయితే ఇక్కడ పోల్స్ అయితే అవుపిస్తున్నాయి కదా, కరెంట్ పోల్స్ లాగా పెట్టేశారు. సో మనం నెక్స్ట్ ఇంకా వెళ్ళేది ఏంటంటే ఇక్కడ చాలా ప్లేసెస్ ఉంటాయంట అండి చూడడానికి. శిఖరము ఉంటుంది, ప్లస్ పాలధార, పంచదార, సాక్షి గణపతి టెంపుల్, ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయి. మనము ముందే అనుకొని ఏమేమి వెళ్తాము, ఎన్ని డేస్ ఉండాలని ఒక ప్లాన్ వేసుకొని వెళ్ళాలి అండి. సో అలా వెళ్తేనే ఎందుకంటే అన్నీ చూడడానికి టైం సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇప్పుడు మనకు సాక్షి గణపతి టెంపుల్ వచ్చేసింది. సో మనం ఇప్పుడు సాక్షి గణపతి టెంపుల్ని అయితే దర్శించుకొని తర్వాత మళ్ళీ మనము శ్రీశైలంకి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే మనం దర్శనం చేసుకుందాం, పదండి మాతో పాటు మీరు కూడా.
జై జై గణేష్ మహారాజ్ की జై. జై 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 గణేష్ మహారాజ్ की జై.
సో ఇప్పుడైతే మనము సాక్షి గణపతిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరండి, మనము ఇది ఎంత దూరం ఉంటుందంటే శ్రీశైలంకి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సో వెళ్ళే దారిలో ప్రతి ఒక్కరు సాక్షి గణపతిని దర్శించుకున్నాకనే శ్రీశైలం మల్లికార్జున్ని దర్శించుకుంటారు. ఎందుకో తెలుసా, దీని వెనుక ఒక నమ్మకం ఉంది అందరికీ. ఏంటంటే అది ఫస్ట్ గణపతిని దర్శించుకుంటే గణపతి మనము వచ్చినట్లు మల్లికార్జున స్వామికి చెప్తాడంట. ఇది అందరికీ నమ్మకం ఒకటి. అందుకే ముందు సాక్షి గణపతిని దర్శించుకున్నాకనే శ్రీశైలం వెళ్తారు. సో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే మేము శ్రీశైలం రీచ్ అయిపోయాము. రూమ్కి వెళ్ళిపోయినాం. ఫ్రెష్ అప్ అయ్యి అయితే మళ్ళీ ఇలా చూద్దామని అయితే బయటకు వచ్చేసాము. శ్రీశైలంకి ఇంత ప్రాముఖ్యత ఎందుకుందో తెలుసా మీకు? మన జ్యోతిర్లింగంలో ఒక జ్యోతిర్లింగం ఇక్కడ ఉందండి. అండ్ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక శక్తి పీఠం ఇక్కడ ఉండడం వల్ల దీనికి ఇంత ప్రాముఖ్యత ఉందండి. అందుకే ఈ శ్రీశైలంకి వస్తే అన్ని మంచి జరుగుతుంది అని అయితే అందరూ వస్తూ ఉంటారు. అండ్ మనమైతే కంపల్సరీగా జ్యోతిర్లింగం అండ్ అష్టాదశ శక్తిపీఠాలు అయితే చూడాలి కదా, అవి రెండు ఇక్కడ ఉంటాయి కాబట్టి అయితే ఎక్కువ మంది ఇలా శ్రీశైలంకి వచ్చి అయితే దర్శించుకుంటారు. సో మాకు కూడా ఇప్పుడు వచ్చింది ఆ టైము. సో మేము ఇక్కడైతే అంతా చూద్దామని అయితే బయటకు వచ్చామండి.
సో ఇంక
ఇంక ఇలా మొత్తం చూసేస్తున్నాము. ఇంకా దర్శనంకి వెళ్దాం అనుకుంటే పిల్లలేమో చాలా అలసిపోయారు. సో ఎట్లాగో మనది మార్నింగే ఉంది కదా స్లాట్ అని అయితే మేము ముందే బుక్ చేసుకున్నామండి మార్నింగ్ టైంలో. సో ఇంకా మార్నింగ్ అయితే స్లాట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోతాము. ఇంకా సో ఇక్కడైతే చూసారు కదండి, అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా వెళ్ళే రిటర్న్గా వెళ్ళే దారిలో అయితే షాప్స్ ఓపించాయి. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి కొనిచ్చేస్తే వాళ్ళు ఇంకా రిలాక్స్గా ఉంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారు కదండి గోల అది కొనివ్వాలని, ఇంకా అది కొనిచ్చేసి అయితే ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో ఇంకా అయితే రేపు కంటిన్యూ వీడియోలో అయితే మనకు పాతాళ గంగ అండ్ పాలధార పంచదార ఇలా వీడియోస్ అయితే ఉన్నాయండి ఇంకా. సో ఈ వీడియోస్ ఎక్కడ మిస్ కాకండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching friends.